రాబోయే ఎన్నికల్లో పోటీ చేయబోనని గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్ స్పష్టం చేశారు. పూర్తిస్థాయి రాజకీయ నాయకుడిగా ఉండలేనన్న ఆయన ఇకపై వ్యాపారం చూసుకుందామని నిర్ణయించుకున్నామన్నారు. గెలుపోటముల గురించి ఆలోచించట్లేదని, భవిష్యత్తులో మళ్లీ అవకాశం వస్తే పోటీ చేస్తామని తెలిపారు. ఏపీ వాయిస్ వినిపించడానికి రాజకీయాల్లోకి వచ్చినా చుట్టూ ఉన్న పరిస్థితులతో తన వాయిస్ వినిపించలేకపోతున్నట్టుగా తెలిపారు. అందుకే మూడేళ్లుగా రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొనట్లేదని చెప్పారు.
నేను 2024 ఎలక్షన్లో కంటెస్ట్ చేయనని ఒక డిసిషన్కి వచ్చాను after consulting with my family and other well wishers. ఎందుకంటే I'm not able to effectively do the job I'm supposed to do. నేను పాలిటిక్స్లో ఎంటర్ అయిన దానికి, పబ్లిక్ని సర్వ్ చేసేదానికి, ఢిల్లీలో ఆంధ్ర గలం వినేదానికి, అంటే చెప్పేదానికి, to be the voice of Andhra people in parliament was my main objective. కానీ పొలిటికల్ లిమిటేషన్స్ వల్ల I can't speak against centre, business limitations వల్ల I can't speak against the state. క్వైట్గా మధ్యలో కూర్చొని నో మ్యాన్స్ ల్యాండ్లో మాదిరిగా వీళ్ళు వాళ్ళు అరుచుకుంటా ఉంటే గమ్మున కూర్చొని చూస్తూ ఉండాల్సి వచ్చింది. కొంతమంది చెప్తారు ఇట్లాంటి పరిస్థితులు వస్తాయి, ఒక్కొక్కసారి రూలింగ్లో ఉంటారు, ఒక్కొక్కసారి ఆపోజిషన్లో ఉంటారు, ఒక్కొక్కసారి సైలెంట్గా ఉండాల్సి వస్తుంది. లాంగ్ కెరీర్లో ఇవి అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, అవి చూడగడుతూ అంటారు. కానీ నేనేమనుకుంటానంటే it's very selfish approach. ఇప్పుడు నేను ఏదైనా పని తీసుకుంటే ఆ పని బాగా చేయాలనుకుంటా. గమ్ముని కూర్చోవాలంటే అది చాలా కష్టమైన పని నాకు. ఇంత ముందే చెప్పాను, జైల్లోకి వెళ్తాను, కొట్టినా తిట్టినా పర్వాలేదు, కానీ గమ్ముని కూర్చోమంటే మొత్తం నేను అది నా వీలు కాదు, నా వల్ల కాదు. అండ్ నేనుండే ఇప్పుడు పరిస్థితుల్లో ఆ బిజినెస్ చూసుకుంటా ఉండాలా, పాలిటిక్స్ చేయాలంటే కాంట్రవర్సీస్లో వెళ్లకుండా ఉండాల్సి వస్తుంది లాస్ట్ 3 years మాదిరిగా. మళ్ళీ.